నమస్తే. మార్పు తర్వాత తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలతోటి నిరుద్యోగులు రోడ్లపైకి వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో మొన్న ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చేసారు, తర్వాత మహాగర్జన పెట్టుకున్నారు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చలనం రావట్లేదు. జూలై 4న సచివాలయాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు ముట్టడించబోతా ఉన్నారు. mothilal nayak గారి ఆధ్వర్యంలో నిరుద్యోగ జేఏసీ చైర్మన్ సో మనతో పాటు ఉన్నారు. యానా నమస్తే.
నమస్తేనా.
ధర్నా చేసారు, మహాగర్జన పెట్టుకున్నారు, ప్రభుత్వం నుంచి ఎటువంటి చలనం రావట్లేదు.
అవును,
ఈ సచివాలయం ముట్టడి ద్వారా ఏమైనా చలనం వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారా?
ఖచ్చితంగా వస్తుంది. వచ్చేలాగా అలాంటి యొక్క ఉద్యమం అనేది ఉంటుంది. అది మీరు అనుకోవచ్చు, అన్న ఎట్లయితుంది అన్న అని మీరు అనుకోవచ్చు. మేము ఈ ఉద్యమం అనేది విద్యార్థి సంఘాలతో, కుల సంఘాలతో, రాజకీయ పార్టీలతో చేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకొని అన్ని పార్టీలను మద్దతు కూడగడుతున్నాం. అందుకనే ఇప్పుడు సిపిఎం పార్టీ దగ్గర రావడం జరిగింది. వాళ్ళు కూడా మాకు సంపూర్ణమైన మద్దతు తెలిపినారు. వాళ్ళు కూడా మా యొక్క ఉద్యమంలో వాళ్ళు వస్తారు. సో ఒక మనిషి కొట్లాడితే సక్సెస్ అవుతా లేదో తెలియదు, కానీ ఒక సమూహం కొట్లాడినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాల్సిందే, దిగి వస్తుంది. దిగి వచ్చే వరకు పోరాటం మేము చేస్తాం.
ఇప్పుడు ఓన్లీ హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న స్టూడెంట్సే రాబోతా ఉన్నారా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు రాబోతా ఉన్నారా?
యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు మొదలు పెడతారు. ఏమని? Hello Nirudyogi Chalo Secretariat. ఈ జూలై 4వ తారీఖు వరకు అందరి నోట Hello Nirudyogi Chalo Secretariat, secretariat ముట్టడి అనే ఒకే ఒక వర్డు, ఒకే ఒక పదం వినబడుతుంది. యావత్ తెలంగాణ మొత్తం కూడా కదులుతుంది. 30 లక్షల మంది, 40 లక్షల మంది నిరుద్యోగ యువత కదిలి రేపు వచ్చి ధర్నా చేస్తే, ముట్టడి చేస్తే ఎట్లా ఉంటుందో, ఎన్ని పోలీసులను బలగాలను పెట్టుకుంటో, తెలంగాణలో ఉన్న పోలీస్ వ్యవస్థ మొత్తం నువ్వు ఆడ పెట్టుకున్నా కూడా ఎవరిని కూడా కంట్రోల్ చేయలేవు. కంట్రోల్ చేయలేని మీరు, కంట్రోల్ చేయలేని ఉద్యమం మేము చేస్తాం.
ఇప్పుడు ప్రభుత్వానికి అలవాటు అయిపోయింది కదా, నిరుద్యోగులు రోడ్లపైకి వస్తారు, పోయి వాళ్ళంతల వాళ్ళు పోయి చదువుకుంటున్నారు, వాళ్ళంతల వాళ్ళు పోయి నిమ్మలంగా ఉంటా ఉన్నారు, ఏమవుతుందిలే అన్న ఆ క్లారిటీలో ముఖ్యమంత్రి ఉన్నట్టుండు కదా.
ఆ క్లారిటీలోనే ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారులే అని అనుకుంటున్నాడు. మేము ఏం చేస్తాంలే అని చెప్పేసి మేము కూడా చేసి చూపిస్తాం. ఆ చేసి చూపించే ప్రాసెస్లో అది ఏ స్థాయిలో ఉంటుంది అని చెప్పేసి కూడా మేము ఈసారి మేము కొట్టే దెబ్బ ఏ స్థాయిలో ఉంటుందో కూడా మేము చేసి చూపిస్తాం.
ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి కూడా మాట్లాడుతూ నోటిఫికేషన్లు ఇస్తేనేమో విద్యార్థులకు ఇబ్బంది అవుతుందని చెప్పి అట్లా అన్నారు, ఇవ్వకపోతేనేమో రోడ్లపైకి వస్తూ ఉన్నారు అన్న మాట కూడా ఇప్పుడు సెకండ్ టైం ఈ మాట మాట్లాడడం.
ఓకే, ఇప్పుడు Hello Nirudyogi Chalo Secretariat అన్ని జాబ్ నోటిఫికేషన్స్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సెక్రటేరియట్ ముట్టడి. మరి ఇదేమన్నా ఉద్యోగాలు ఎక్కువ వద్దని చెప్పేసి సెక్రటేరియట్ ముట్టడి ఎవడైనా చేస్తాడు? తలమాసిన వాడు ఎవడైనా? ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా, సరే మొన్నటి వరకు పక్కన పెడదాం. ఇప్పుడు ఇక్కడ ఏంది, ఇక్కడ ఏముంది? అదేగా ఉన్నది. ఇప్పుడు ఉద్యోగాలు కావాలని అడుగుతున్నాం. ఇప్పుడు ఇవ్వు, ఇప్పుడు ఆపేస్తాం, ఇప్పుడు ఇవ్వు, నువ్వు ఆన్ the స్పాట్లో ఇచ్చేసాయి. అంటే ఎవరిని పిచ్చోని చేయడానికి నువ్వు మాటలు మాట్లాడుతున్నారు? వాళ్ళకు ఇవ్వడం చేత కాక ఏదో ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం ఇట్లా మాట్లాడుతున్నారు తప్ప దాంట్లో ఎట్లాంటి వాస్తవం లేదు, పస లేదు. దాన్ని ఎందుకంటే వాళ్ళ కుట్రని వాళ్ళని మేము పసిగట్టినాం, పసిగడతాం. వాళ్ళని తిప్పి తిరిగి గింగరాలు తిరిగి తిరిగి తిప్పి తిప్పి కొడితే ఎట్లా ఉంటుందో అట్లా కొట్టి చూపిస్తాం.
ఇప్పుడు మీరు చిన్న చిన్న ధర్నాలు, మహాగర్జన, చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకుంటేనే నిరుద్యోగుల వెనకాల బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఉందన్న ప్రచారం చేసిరు. ఆ ముద్ర కూడా మీ పైన వేసినారు. ఇప్పుడు మీరు ఇప్పుడు సచివాలయం కనుక ఒకవేళ కనుక భారీ ఎత్తున ముట్టడిస్తే సో ఖచ్చితంగా వీళ్ళ వెనకాల కేటీఆర్ లేకపోతే బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి వీళ్ళు ఉన్న ప్రచారం ఇంకా బలంగా జరిగే అవకాశం ఉంటుంది.
చేసుకోమను. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, రాయిని రాయితోనే కొట్టాలి, కత్తిని కత్తితోనే నరకాలి. అసలు నువ్వు మాకు నీతి సూక్తులు చెప్పేది ఏంది? ఆ రోజు అసలు బల్మూరు వెంకట ఆ రోజు ఎవరు నిరుద్యోగులతో ఆయన సంబంధం ఏంది? వచ్చిండా రాలేదా? రియాజ్ ఎవరు? ఆయన వచ్చిండా రాలేదా? టీపీసీసీ అధికార ప్రతినిధి అయి ఉండి నువ్వు వచ్చి చేసినావు. మరి మా దాంట్లో అట్లా ఏమైనా సరే ఇండైరెక్ట్గా ఉన్నారా లేరా పక్కన పెడదాం. ఇప్పుడు మా దాంట్లో ఎవరైనా అట్లా కండువా కప్పుకున్నారా? నువ్వు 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 మాకు చెప్పేది ఏంది నీతి సూక్తులు? బరాబర్ రాజకీయమే చేస్తాం, గెలుకుతాం, చిల్లర చిల్లర చేస్తాం, మేము రోడ్డు మీద చిల్లర చిల్లర చేస్తాం, ముళ్ళును ముళ్ళుతోనే తీస్తాం, పార్టీని పార్టీతోనే పడగొడతాం, అన్ని పార్టీలు మద్దతు తీసుకుంటాం, అన్ని పార్టీలతోనే ఉద్యమం చేస్తాం. నీ దిక్కున్నోడు చెప్పుకో, కోట్లు తీసుకో కాదు లక్షల కోట్లు తీసుకున్నాం మేము. మొత్తం రేపటి నుంచి లా అండ్ ఆర్డర్ మొత్తం మేము ఖరాబ్ చేస్తాం, మాకు ఇష్టం వచ్చింది మేము చేస్తాం. నువ్వు పో, ఎవరి దగ్గర పోయి చెప్పుకుంటావు చెప్పుకోపో.
ఇప్పుడు జూలై 4కు mothilal ఈ పిలుపునిచ్చింది కాబట్టి సో ఫస్టే పోలీసు వాళ్ళు నీ దగ్గరకు వచ్చి తీసుకుని పోయి లోపడేస్తారు ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యేదాకా.
అవును అవును,
ఏ పిలుపునైతే mothilal ఇచ్చిండో mothilal పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు, నిరుద్యోగులంతా రోడ్ల పైన ఉంటారు కదా.
ఒక్క నిరుద్యోగులు కాదు కదా ఆ రోజు ఉండేది. ఇప్పుడు సిపిఎం పార్టీ ఉండదా? సిపిఎం పార్టీ విద్యార్థి విభాగం ఉండదా? రేపు ఆర్ కృష్ణ ఉన్నాడా? ఆర్ కృష్ణ ఉన్నాడా? మందకృష్ణ మాదిగానే ఉన్నాడా? లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఉండదా? బీజేపీ పార్టీ ఉన్నదా? బీఎస్పీ ఓట్లు అడిగే ప్రతి పార్టీ దగ్గర కూడా మేము ఖచ్చితంగా వాళ్ళు రావాల్సింది వాళ్ళ మద్దతు కూడగడుతున్నాం. వాళ్ళందరూ మాకు సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళందరూ ఒక మనిషిని కంట్రోల్ చేసేది కాదు ఇది, ఒక మనిషి ఇనిషియేటివ్ కాదు. నేను ఒక డాట్స్ని కనెక్ట్ చేస్తున్నా, ఒక ఇనిషియేషన్ తీసుకుంటున్నా, అంత మాత్రమే. ఒక మనిషితో అయ్యేది కాదు. కాబట్టి మీరు మమ్మల్ని చిల్లర అన్నా ఓకే, మీరు మమ్మల్ని చిల్లర అంటే మేము మీ నాయకులను చిల్లర అంటాం. మీరు మమ్మల్ని పెయిడ్ ఆర్టిస్ట్ అంటే మేము మీ నాయకులను పెయిడ్ ఆర్టిస్ట్ అంటాం. ఎందుకంటే మీరు మా స్థాయి కాదని మాకు తెలుసు. ఒకటి. రెండోది, పెయిడ్ ఆర్టిస్ట్ అంటే అను, డబ్బు తీసుకొని చేస్తున్నారంటే చెప్పు, నువ్వు ఏదైనా చెప్పు. నీలాగా బస్సు యాత్రలు మేము చేపేయలేదు, బస్సు యాత్రలు మేము ఇంకో పార్టీలు మా వెనకాల చేపేయట్లేరు. అయినా అసలు మేము చేసే ఉద్యమానికి నువ్వు ఎవరు మాకు అసలు ఒక సర్టిఫికేట్ ఇవ్వడానికి? నువ్వేమైనా సీతవా, రాముడువా? నువ్వేమైనా స్వచ్ఛందంగా నువ్వు గాంధీవా? అసలు నువ్వు ఎవడు మాకు చెప్పడానికి? పో. అవును, మా వెనకాల అన్ని పార్టీలు ఉన్నాయి, మా వెనకాల తెలంగాణ యువత మొత్తం ఉన్నది, మా వెనకాల మొత్తం తెలంగాణ నిరుద్యోగ యువత ఉన్నది, మా వెనకాల రైతులు ఉన్నారు, మా వెనకాల కుల సంఘాలు ఉన్నాయి, రాజకీయ వ్యవస్థలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు ఉన్నాయి. మా వెనకాల అన్నిటికంటే మించింది ఈ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అవడానికి మూడు డిమాండ్లలో ఒక ప్రధానమైన డిమాండ్ ఉద్యోగాల కోసం పుట్టినటువంటి తెలంగాణ వాళ్ళు మా కోసం చచ్చిపోయినటువంటి ఒక అమరవీరులు, వాళ్ళ ఆశయాలు, వాళ్ళ యొక్క ఆస్పిరేషన్స్ అవి ఉన్నాయి మా వెనకాల.
పోగలుగుతారా? ఎట్లీస్ట్ దరిదాపులో కన్నా పోగలుగుతారా?
నువ్వు పోలీసులు, మేము పోవడం కాదు, పోలీసులకు చేతనైతే వాళ్ళని కంట్రోల్ చేసుకోమను. నువ్వు ఒక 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 మనిషిని కంట్రోల్ చేస్తావు, ఒక వ్యవస్థని కంట్రోల్ చేస్తావు, ఒక సిస్టమ్ని మొత్తం కంట్రోల్ చేస్తావా? 40 లక్షల మంది నిరుద్యోగులు తిరగబడితే కంట్రోల్ చేస్తావా? సింగిల్ సింగిల్గానే వస్తారు, ఎవరు గుంపులు గుంపులు కూడా రారు. కంట్రోల్ చేయి. మమ్మల్ని అరెస్ట్ చేసి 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 వాళ్ళు అలసిపోవాలి.
తగ్గేదే లేదు.
వాళ్ళు పొద్దున నిలబడితే మేము సాయంత్రం వస్తాం, వాళ్ళు సాయంత్రం ఉంటే మేము పొద్దున వస్తాం, పొద్దున ఉంటే నైట్ రాత్రి వస్తాం.
నిరుద్యోగులలో
కానీ ముట్టడి మాత్రం రాత్రి.
చావో రేవో అంతే నా తెలుసుకోవడం.
ఇది ఆషామాషి విషయం కాదు. ఇది ఎన్నిసార్లు మేము చెప్పాలి చెప్పు వాళ్ళకు.
సరే, మీరంటే ముందున్నారు కాబట్టి మీరు
మాకు ఇప్పుడు సిపిఎం పార్టీ మాకు మద్దతు వచ్చింది, మాకు కొండంత ధైర్యం. చంపుకుంటారా చంపుకోరి, నరుక్కుంటారా నరుక్కోరి, కేసులు వేసుకుంటారా వేసుకోరి, మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోరి, మాకు ఇష్టం వచ్చింది మేము చేసుకుంటాం.
ఇప్పుడు మీరంటే కొద్దిగా సరే ధైర్యం చేసి ముందడుగు చేస్తున్నారు. నిరుద్యోగులలో కూడా వర్గం ఉంటుంది, ఎందుకు ఈ రిస్క్, కేసులు అవుతాయి, ఎవరు తిరుగుతాడు పోలీస్ స్టేషన్ల చుట్టూ ఇట్లా ఆలోచిస్తారు కదా.
అవునా? కాబట్టి అందుకోసమే వాళ్ళలో భరోసా నింపడం కోసమే పార్టీల నాయకులను ముందుండి ముందు వరుసలో పార్టీ నాయకులని ముందులో మేము వాళ్ళతో ధర్నా చేపిస్తాం, పార్టీ నాయకుల మద్దతుతో చేస్తాం. ఒక మనిషిని అయితే ఈజీ చేస్తావు, నువ్వు కేసు చేస్తావేమో. ఇంకోటి, అసలు చరిత్రలో ఏ పోలీస్ శాఖ కూడా అంత అల్కంగా ఒక విద్యార్థి మీద, నిరుద్యోగి మీద కేసు చేయదు. వాళ్ళ యొక్క చరిత్ర, వాళ్ళ నేపథ్యం, వాళ్ళ అన్నీ చూస్తారా చూడరు, మీకు తెలియదా? అదంత ఈజీగా వచ్చి ఒక నిరసన తెలుపుతున్నారు. మరి ఎన్నిసార్లు అని చెప్పాలి? వినతి పత్రాలు ఇచ్చినారు, పార్టీలను కలిసినారు, నీకు రిప్రజెంటేషన్లు ఇచ్చినారు, ర్యాలీలు చేసినారు, శాంతి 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 అని అంటే నువ్వు మాకు మనశ్శాంతి లేకుండా చేసినావు.
ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళ సపోర్టు అడిగినారు మీరు ఇప్పటివరకు?
ఇప్పుడు మేము ఫస్ట్ సిపిఎం పార్టీతో మేము మొదలుపెట్టినాం, నెక్స్ట్ మేము ఆర్ కృష్ణ అన్నతో స్టార్ట్ చేస్తున్నాం. దాని తర్వాత మన మందకృష్ణ మాదిగన్న దగ్గర పోతాం. దాని తర్వాత వచ్చేసరికి మేము BJP party, BRS party, BSP party, Janasena party, అన్ని పార్టీలను మాకు ఉన్న ఈ తక్కువ టైంలో ఎన్ని పార్టీలను కలవాలో అన్ని పార్టీలను కలుస్తాం.
ఓకే, అంటే పార్టీలకు అతీతంగా అందరూ ముట్టడించబోతా ఉన్నారా?
పార్టీలన్నీ కలుస్తాయి, పార్టీలన్నీ, కుల సంఘాల నాయకులన్నీ, విద్యార్థి సంఘాల నాయకులన్నీ, అందరూ పేడ్ ఆర్టిస్టులమే.
అన్ని పేడ ఆర్టిస్టులు అంటున్నారు కాబట్టి.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా పార్టీలను మిగతా వాళ్ళందరూ కూడా పేడ్ ఆర్టిస్టులే కాబట్టి మిగతా వాళ్ళందరికీ కూడా జాబులు ఎక్కువైపోయి ఉద్యమాలు చేస్తున్నారు కాబట్టి అందరూ ఎవరైతే భావిస్తారో అందరూ వచ్చి రేపు ఉద్యమాలు చేస్తాం.
మేడం చెప్పండి, రేవంత్ రెడ్డి నిన్న కూడా మాట్లాడుతూ నోటిఫికేషన్లు ఇస్తేనేమో ఒకటేసారి ఎట్లా ప్రిపేర్ అవుతాం, ఎట్లా హాజరవుతాం అని చెప్పి విద్యార్థులే రోడ్లపైకి వచ్చిన పరిస్థితి చూసినాం. సో ఇవ్వకపోతేనేమో ఇట్లా మళ్ళీ తిరుగుబాటు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు.
అది 100కి 100% అబద్ధం అండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, వాళ్ళు కావాలని ధర్నాలు చేస్తున్నారు, నోటిఫికేషన్లు వద్దు అని ధర్నాలు చేస్తున్నారు. అది ఎందుకు చేశాము, వద్దు అని మేము ఎన్నడూ చేయలేదు. పోయిన సంవత్సరం ఇదే సమయానికి డిఎస్సి పరీక్ష ఇంకా గ్రూప్ 2 పరీక్ష రెండు దగ్గరగా ఉండడం వలన ఒక ఆపర్చునిటీ అనేది పోతుంది, అభ్యర్థులకు పోతుంది. కాబట్టి మాకు పోస్ట్ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు మేము గ్రూప్ 2లో పోస్టులు పెంచి మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని మాట ఇచ్చినారు. నేను కూడా ఉన్నా, ఆ మాట ఇచ్చినప్పుడు స్వయంగా నేను కూడా ఉన్నా.
సో మేము పోస్టులు పెంచి మాకు ఎగ్జామ్ పెట్టండి అని, డిఎస్సి వాళ్ళేమో మాకు కొంచెం టైం ఇవ్వండి దానికి అనే ప్రాసెస్లో మేము ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసాము. దాన్ని పట్టుకొని అది పోయిన సంవత్సరం అయిపోయిందని ఇంకా ఈ సంవత్సరానికి కూడా అదే మాట చెప్తున్నారంటే అసలు ముఖ్యమంత్రికి జ్ఞానం లేక ఆ మాట మాట్లాడుతున్నాడా, లేకపోతే నిజంగానే తెలిసి అబద్ధాన్ని పదే పదే చెప్తే నిజమవుతుంది అంటారు చూసిండ్రా, అట్లాంటి ఏమన్నా ట్రిక్ మా మీద ప్లే చేస్తున్నారా అనేది మాకు అర్థం కావట్లే. ఇదంతా చూస్తుంటే లిటరల్గా చెప్పాలంటే అసహ్యం వేస్తుంది. అంటే ఒకసారి అబద్ధం చెప్తాం, రెండుసార్లు మూడుసార్లు ఓకే, ప్రతిసారి అదే పట్టుకొని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళేది నార్మల్ కార్యకర్తలు అట్లా కాదు కదా, మంచి ఒక రెస్పెక్టెడ్ చైర్లో ఉన్నారు, సీఎం అనే చైర్లో ఉన్నారు. ఆ సీఎం చైర్ కన్నా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ప్రతిసారి అబద్ధం చెప్పుకుంటూ పోతే దానికి ఉన్న వాల్యూ ఏంటి? మిమ్మల్ని ప్రజలు సీఎం చేయడానికి ఉన్న వాల్యూ ఏంటి అసలు? అందరి ప్రజలు ఇజ్జత్ తీస్తున్నారు, ఈరోజు తెలంగాణ ఇజ్జత్ని తీస్తున్నారు సీఎం హౌస్.
సో వాళ్ళు ఏమంటారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 60,000 ఉద్యోగాలు భర్తీ చేసామన్నమాట పదే పదే చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు.
అదే 60,000 ఉద్యోగాలకు సంబంధించి వైట్ పేపర్ రిలీజ్ చేయమనండి. ఎందుకు నేను వైట్ పేపర్ అని మెన్షన్ చేస్తున్నా అనంటే తెలంగాణ స్టేట్ ఫినాన్సెస్ మీద మీరు అధికారంలోకి వచ్చి రాగానే అసెంబ్లీ వేదికగా వైట్ పేపర్ రిలీజ్ చేశారు కదా. ఇప్పుడు నిరుద్యోగ సమస్య అనేది ఈ రోజు కొత్తగా మొదలైంది కాదు, తెలంగాణ ఫామ్ అవ్వక ముందు నుంచే ఉన్న సమస్య కదా. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఇవ్వలేదు మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు కదా, అందుకే చేయండి. మీరు ఏమి ఇచ్చిరో 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని వేదికల మీదుగా చెప్పడం కాదు, 60,000 ఉద్యోగాలకు సంబంధించి మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఎందుకు అనంటే ఆ 60,000 ఉద్యోగాలలో 90% ఉద్యోగాలు మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వంలో నోటిఫై చేసినవే. దాన్ని ఈ రోజు మేము ఇచ్చినాం మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. సరే సరే మీరు ఇచ్చిరనే ఒప్పుకుందాం, రిలీజ్ చేయండి దమ్ముంటే. ఎందుకు చేయట్లేరు? దానికి ఎందుకు వెనక్కి పోతున్నారు? ఎందుకో ఇప్పుడు ట్విట్టర్ వేదికగా, మీడియా వేదికగా, ప్రింట్ మీడియా వేదికగా అన్నీ చెప్తా ఉన్నారు ఇచ్చినాం ఇచ్చినామని. అదే 60,000కు సంబంధించి పలానా గ్రూప్ 2 ఇన్ని పోస్టులు ఇచ్చినాం, పలానా గ్రూప్ 3 ఇన్ని చేయండి. నోటిఫికేషన్ ఏ డేట్ నాడు వచ్చిందో దాంతో సహా ప్రింట్ చేయండి, తెలుస్తుంది కదా. అది ఎందుకు చేయలేకపోతున్నారు అంటే మీరు ఇవ్వలేదు అని అక్కడ క్లియర్ ఉంది.
ఇప్పుడు నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగుల పోరాటం వల్ల ఏర్పడ్డ ప్రభుత్వం, నిరుద్యోగుల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గత 10 ఏళ్ల కాలం పాటు kcr ఆ ప్రయత్నం కూడా చేయలేదన్న మాటలు చెప్తా ఉన్నారు.
సరే, ఇప్పుడు kcr గారు ప్రయత్నం చేయలేదనే కదా కాంగ్రెస్కి అధికారాన్ని ఇచ్చినాం. ఎందుకనంటే మేము ఎలక్షన్స్ ముందు అందరూ కాంగ్రెస్కి, నిరుద్యోగులు కాంగ్రెస్కి బస్ యాత్రలు చేసినారు, రకరకాలుగా సపోర్ట్ చేస్తూ వచ్చారు నిరుద్యోగులకి. మరి ఆ కృతజ్ఞత ఏది మీకు? ఇప్పుడు వాళ్ళు చేయలేదని మీకు అధికారం ఇచ్చినాం కదా, మీరు చేసేది ఏంది? వాళ్ళు చేసిన విధంగానే మీరు చేస్తున్నారు, తేడా ఏముంది? kcr గారి పాలనకి మీ పాలనకి తేడా ఏంటి? మీరు అదే చేస్తున్నారు కదా. మీరు మిమ్మల్ని బెటర్ అని ప్రూవ్ చేసుకోండి, నోటిఫికేషన్లు ఇవ్వండి. ఎందుకు ఇవ్వట్లేదు? ఇవ్వకపోగా ప్రతిదీ అబద్ధాలు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ అబద్ధాలు చూస్తుంటే ఎందుకురా ఈయనను సీఎం చేసినాము అనే ఫీలింగ్ వస్తుంది అందరికీ.
ఇప్పుడు నిరుద్యోగుల వెనకాల బీజేపీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉందన్న ప్రచారం కూడా జరుగుతూ ఉంది. నిజంగా నిరుద్యోగుల వెనకాల పార్టీలు ఉన్నాయా?
బరాబర్ అన్ని పార్టీలు ఉంటాయి. కాంగ్రెస్ వచ్చి మాకు మద్దతు ఇస్తానా, కాంగ్రెస్ని కూడా కలుపుకుంటాం ఇప్పుడు. ఎందుకు అని అంటే మేము ఒక పోరాటం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మద్దతు తీసుకుంటారు కదా ఎవరైనా సరే. మీరేంది ప్రతిసారి ఒక నింద వేసి దాటేయాలని చూస్తున్నారు, కానీ ఆ నింద కూడా అలవాటు పడిపోయినారు అందరు. ఏ వీళ్ళు ఇట్లనే అంటారు అనేసి మేము అనుకోనియండి. మీరు ఎన్ని అనుకున్నా కానీ మేము పోరాటాలు ఆపే పరిస్థితి లేదు. ఎందుకంటే మాకు కావాల్సింది నోటిఫికేషన్స్. మీరు ఇస్తాన్న జాబ్ క్యాలెండర్ ఏడవైంది, ఇస్తాన్న 2 లక్షల ఉద్యోగాలు ఏడవైనాయి, ఇస్తాన్న నిరుద్యోగ భృతి 4000 ఏడవైంది. ఇవన్నీ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ వీళ్ళందరూ వచ్చి, అందరు గాంధీలు వచ్చి అన్ని ప్రామిసులు చేసారు కదా. ఇప్పుడు ఏ ఒక్క గాంధీ కూడా ఎందుకు ఇటు ముఖం చూడట్లే? ఏ ఒక్క గాంధీ కూడా ఎందుకు మాట్లాడట్లే దీని గురించి? గాంధీ పక్కకు పోగా ఇప్పుడున్న cm revanth reddy గారు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? అది కరెక్ట్ కాదు. అబద్ధాలు మీరు ఎన్ని చెప్పుకుంటూ పోయినా ఇక్కడ మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకు
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు రాబోతారా జూలై 4కు?
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని లైబ్రరీస్ నుంచి, అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి నిరుద్యోగులు ఖచ్చితంగా దీనికి వచ్చి సపోర్ట్ చేస్తారు. అందరం కలిసే చేస్తాం ఇది. ఎందుకు అని అంటే ఒక హైదరాబాద్ వేదికగా చేస్తే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి పని పాట లేక చేస్తున్నారు అని అంటున్నారు. ఒక్కసారి నేను రీసెంట్గా 4-5 డిస్ట్రిక్ట్స్లో లైబ్రరీస్కి వెళ్ళి చూసిన దానిగా చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒకసారి ఏ డిస్ట్రిక్ట్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు ఆ లైబ్రరీకి వెళ్ళండి, వెళ్ళి వాళ్ళ పరిస్థితి తెలుసుకోండి. ఒక్కొక్క లైబ్రరీలో పరిస్థితి దారుణంగా ఉంది, అవి తెలుసుకోండి. మీరు నిజంగా నిరుద్యోగ పక్షపాతులే కదా, వెళ్ళి తెలుసుకోండి. ఎందుకు ఆ ప్రయత్నం ఎందుకు చేయట్లేరు? అంత బిజీ ఉన్నారా కాంగ్రెస్ కార్యకర్తలు? అందరు ఖాళీగానే ఉన్నారు, పోయి చెక్ చేయండి ఒకసారి, తెలుస్తుంది.
కానీ అక్కడ దాకా పోయే అవకాశం ఉంటుందా? అంటే అక్రమ అరెస్టులు ఉంటాయి, ముందస్తు అరెస్టులు ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ దాకా పోగలుగుతామని మీరు అనుకుంటా ఉన్నారా?
డెఫినెట్గా అవన్నీ ఉంటాయి. ఎందుకంటే పోలీసులను అడ్డు పెట్టుకొనే అధికారాన్ని చెలాయిస్తున్నారు అనేది అది కనిపిస్తుంది. ఆల్రెడీ మాకు ఎక్స్పీరియన్స్ కూడా అయింది. బట్ స్టిల్ మా ప్రయత్నం అయితే మేము ఖచ్చితంగా చేస్తాం, అక్కడ దాకా పోవడానికి ప్రయత్నం చేస్తాం.
Okay, thank you.
Thanks.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మాది యాక్చువల్లీ కామారెడ్డి డిస్టిక్.
ఓకే.
మేము కూడా తెలంగాణ నిరుద్యోగ జేఏసీకి మద్దతుగా మా ఆర్గనైజేషన్ వచ్చేసి భారతీయ విద్యార్థి మోర్చా, నేను స్టేట్ ప్రధాన కార్యదర్శిని.
ఓకే.
మా సంఘం తరపున పెద్ద ఎత్తున దీనికి మద్దతు తెలుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమం కోసం అన్ని డిస్టిక్ల నుండి మా సంఘాల నాయకులను కూడా తరలించే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. అయితే దీనికి అంటే ఎందుకు అంటే ఈ గవర్నమెంట్కి ఆల్రెడీ తెలుసు, అంటే పోయిన గవర్నమెంట్ చేసినటువంటి ఉద్యోగాల నిర్లెక్ట్ వల్లనే ఈ గవర్నమెంట్ ఏర్పడ్డది అని చెప్పేసి ఈ గవర్నమెంట్కి తెలుసు. అయినా కానీ ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ అని ఎన్నో చెప్పారు, కామారెడ్డి డిక్లరేషన్లో, చేవెళ్ల డిక్లరేషన్లో ఎన్నో మాటలు మాట్లాడారు. అది ఇంకా ఇంప్లిమెంట్ చేయకపోవడానికి కారణమే ఇలా చలో సెక్రటరేట్ ప్రోగ్రాంగా మేము భావిస్తూ ఉన్నాం.
ఓకే. కానీ ఇప్పుడు గత 10 ఏళ్ల కాలం పాటు kcr పరిపాలన చూసినాం. సో రేవంత్ రెడ్డి పరిపాలన ఎవరిది బెటర్ అనిపిస్తూ ఉంది? వీళ్ళేమో ప్రయత్నం చేస్తా ఉన్నాం అంటారు, వాళ్ళేమో ఇవ్వలేదు కానీ వీళ్ళు అంటా ఉన్నారు.
అంటే మేము ఎవరిది అంటే మా విద్యార్థులుగా ఇలా మేము అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుసు, ఎన్నో నిరుద్యోగాలు, ఎన్నో నిరుద్యోగ సంఘాలు ఇవాళ కాంగ్రెస్కు మద్దతు తెలిపే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ విషయం తెలుసు. ఎందుకనంటే ఆ 10 ఏళ్ల పాటు నీళ్లు, నియామకాలు అని, నిధులు అని నినాదాలతో ఏర్పడ్డ తెలంగాణ ఇలా జీరో ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో ఫెయిల్ అయింది కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సుమారుగా 2 సంవత్సరాలు అవుతున్నది. ఈ 2 సంవత్సరాల కాలంలో కూడా ఇంకా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మొన్న జూన్ 2కు రిలీజ్ చేస్తామని చెప్పిన వాళ్ళే ఇంకా రిలీజ్ చేయకపోవడం కారణమే ఇలా చలో సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
కొంత టైం ఇవ్వాలంటారు కదా, 5 ఏళ్ల కాలం పాటు మాకు అవకాశం ఇచ్చారు కదా, వచ్చి 2 ఏళ్ళు కూడా కాలే, కొంత టైం ఇస్తే ప్రయత్నం చేస్తాం కదా, నిరుద్యోగులకి ఏ హామీలు తెచ్చినామో హామీలు నెరవేర్చే ప్రయత్నం చేస్తాం కదా అన్న మాట అంటా ఉన్నారు.
అయితే వాళ్ళే మరి అయితే కొంత టైం ఇవ్వాలి అని అన్న వాళ్ళు మరి జూన్ 2కు రిలీజ్ చేస్తామని చెప్పేసి ఎందుకు చెప్పారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము వాళ్ళకు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా వాళ్ళు అంటే గవర్నమెంట్ ఫామ్ కాగానే ఇలా మేము లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఇచ్చిన స్టేట్మెంటు మరి ముందెందుకు చెప్పలేరు? ఇలా మీ మీద నమ్మకంతోనే కదా మేము విద్యార్థులం అందరం మీకు ఎందుకు ఓట్లేసినాం, మీరు ఉద్యోగాలను ఫుల్ఫిల్ చేస్తారనే క్రమంలోనే కదా మేము మీకు ఓట్లు వేసింది. మరి అట్లాంటి మీరే మళ్ళీ ఇలా మాట మార్చే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు అని అంటే ఈ మాట మార్చిన క్రమంలో ఇలా పోయిన గవర్నమెంట్కు మీకు తేడా ఏముందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తేనేమో విద్యార్థులకు ఇబ్బంది అవుతా ఉంది, అన్ని పరీక్షలకు ఎట్లా ప్రిపేర్ అవుతాము అని విద్యార్థులు అట్లా రోడ్లపైకి వచ్చినారు, ఇవ్వకపోతే ఇట్లా రోడ్లపైకి వస్తూ ఉన్నారు అన్నమాట కూడా నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతారు.
ఇది 200% రాంగ్ ఇన్ఫర్మేషను. అంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగి ఇలా ఉద్యోగాల కోసము ఇలా అశోక్ నగర్ కావచ్చు, దిల్సుఖ్ నగర్ కావచ్చు, అమీర్పేటలో కావచ్చు, ఇలా ఒక రూపాయి ఉండి లేక ఇలా అన్నపూర్ణ మెస్లో 5 రూపాయల భోజనం తినుకుంటూ ఇలా ప్రిపేర్ అవుతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఏ లైబ్రరీకి పోయినా కానీ ఈ నూతనంగా ఏర్పడ్డ గవర్నమెంట్ కనీసం రిలీజ్ చేస్తుందేమో అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళ పెళ్ళాం పిల్లలను ఇలా ఇంటికాడ ఇడిచబెట్టేసి హైదరాబాద్లో వచ్చి ప్రిపేర్ అవుతున్న క్రమంలో ఇలా మీరు ఇట్లాంటి తప్పుడు ప్రచారం చేయడం, నెగ్లెక్ట్ చేయడం తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.
అన్న నమస్తేనే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అన్న, నేను ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకుడిని, నా పేరు కాశీరెడ్డి.
ఓకే, 10 ఏళ్ళ kcr పరిపాలన చూసినాం, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన 2 ఏళ్ళు కావస్తా ఉంది. ఎవరు బెటర్ అంటే ఏం చెప్తారు?
ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీసం 10 సంవత్సరాలుగా పరిపాలించిన రేవంత్ రెడ్డి కంటే kcr నయమైనటువంటిది ఇవాళ రాష్ట్రంలో ఏ గ్రామాలకు వెళ్ళినా అక్కడున్న ప్రజలు చెప్తా ఉన్నారు, చీ దళిద్రమైన ముఖ్యమంత్రి దొరికిన మాకు. కనీసం నేను ఒక మొన్న కొడంగల్కి వెళ్ళినా, అక్కడికి వెళ్తున్నప్పుడు ఒక 18 సంవత్సరాలు ఒక పిల్లగాడిని చూసి తమ్ముడు ఏమైంది ఉద్యోగాలు వచ్చినాయంటే కనీసం ఆయన ఒక ఈ చేయి అంత మొత్తం కాలిపోయి ఉందన్న. తమ్ముడు ఎందుకు చేయి అంత కాలిపోయిందంటే జీవితంలో నేను మొట్టమొదటిసారిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసినా కాబట్టి ఈ చేయి అనేటువంటి నేను చేయి పొయ్యిలో పెట్టి అందుకో చేయి మొత్తం కాల్చుకున్నా, నేను చాలా పెద్ద మోసపోయిన తప్పు జరిగింది కాబట్టి అందుకోసం పశ్చాత్తాపం పడతా ఉన్నాడు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు, రాదు కూడా అనేటువంటిది కూడా మిమ్మల్ని మేము తెలియజేస్తా ఉన్నాం అన్న.
ఇప్పుడు కొంత టైం ఇవ్వాలంటున్నారు కదా, 5 ఏళ్ళ కాలం పాటు ప్రజలు మాకు ఓటేసే అవకాశం ఇచ్చారు, 2 ఏళ్ళే అవుతా ఉన్నది, 10 ఏళ్ళు ఆయన ఏం చేయలేకపోయిండు, టైం ఇస్తే చిన్న చిన్నగా చేసుకుంటూ పోతాం అన్నమాట చెప్తా ఉండు కదా.
ఇది అంత కట్టు మాటలు. ఎందుకంటే ఆయన రేవంత్ రెడ్డి మాటలే దొంగ మాటలు. ఎందుకంటే కనీసం సిగ్గు, లజ్జ, జ్ఞానం కనీసం ఉండాలి. ఏం బతకండి, 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు దాకా కనీసం 1000 నోటిఫికేషన్ కూడా ఇవ్వరండి. 2 లక్షల ఉద్యోగాలు మీరే కదా ఇస్తానది, మేమైతే అడగలేం కదా. మీ మాటకి మీ మాట మీరు కట్టుబడి ఉండండి అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీకు 2 సంవత్సరాలు కాదు కదా, ఒక నెల రోజులు టైం ఇవ్వం. అవసరం అనుకుంటే cm revanth reddy ఇల్లు ముట్టడి కూడా మేము ముందుకు వస్తాం. కేవలం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల పక్షం నుంచి లక్షలాదిగా మందిగా ఈ హైదరాబాద్ని ముట్టడిస్తాం. ఈ హైదరాబాద్ అనేటువంటి మేము దిగ్బంధం చేస్తాం. మీరు నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు మేము ఆగం. కనీసం ఆ తర్వాత మీకే పిలుస్తామన్నటువంటి మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఈయన 60,000 ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకి
ఈ తెలంగాణ రాష్ట్రం 60,000 ఉద్యోగాలు కాదండి, కనీసం 100 ఉద్యోగాలు చూపెట్టమని చెప్పండి. 60 ఉద్యోగాలు పక్కన. ఎందుకంటే కనీసం అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగాలు ఈ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులకు అమ్ముకుంటున్నారు. 5 లక్షలకు 10 లక్షలకు అమ్ముకొని మీరు చేస్తున్నది వాళ్ళ పేడ్ ఆర్టిస్టులు. మీరు అసలైన పేడ్ ఆర్టిస్ట్ ఎవరైనా ఉన్నదంటే ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేడ్ ఆర్టిస్టు. ఎందుకంటే మనం గతంలో చూసినాం, టీడీపీ హయాం నుంచి ఈ 2025వ సంవత్సరం దాకా పేడ్ ఆర్టిస్ట్ అయినటువంటి రేవంత్ రెడ్డి అయినటువంటి కూడా మిమ్మల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు మీరు నిరుద్యోగులు ఇండివిజువల్గా పోరాటం చేస్తూ ఉంటే, ధర్నాలు రాస్తారోకలు చేస్తూ ఉంటే నిరుద్యోగుల వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉంది, లేకపోతే బీజేపీ పార్టీ ఉందని చెప్పి ఇటువంటి ప్రచారం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు.
మేము 2 సంవత్సరాల నుంచి మేము నిరుద్యోగ కనీసం మేము విద్యార్థులమే రోడ్డు మీదకి వచ్చి మాకు ఉద్యోగాలు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అన్యాయం చేసిన తర్వాత ఆ ప్రభుత్వం గత దింపినాం. ఎందుకంటే ఆ ప్రభుత్వం గత దింపిన తర్వాత మీ ప్రభుత్వంలో మేము అన్యాయంగా మేము మోసపోయినాం. మా కడుపు మంట, ఎందుకంటే మా కడుపు మంట ఇవాళ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రతి ఒక్క నిరుద్యోగం ఉద్యోగాలు లేవు కాబట్టి మీకు మేము ఇచ్చేస్తున్నాం. మేము ఎవరికి ఏ పార్టీ మాకు అండగా వచ్చినా రాకుండా ఖచ్చితంగా మేము ముందుకు అడిగేస్తాం. జూలై 4వ తారీఖు నాడు అనేటువంటి జూలై ఖచ్చితంగా సెక్రటరీ ముట్టడించి వేలాది మంది లక్షల మందితోటి మేము సెక్రటరీ ముట్టడించడానికి అన్ని విధాలుగా మేము ఖచ్చితంగా మేము ప్రణాళిక చేసి మాతోటి పార్టీలు వస్తే సంతోషం, పార్టీలు రాకపోతే ఈ నిరుద్యోగుల తరపు నుంచి ఏ ఒక్క పార్టీ కూడా నిరుద్యోగుల తరపు నుంచి మాట్లాడింది లేదు, వాళ్ళకి అండగా నిలబడింది లేదు అనుకుంటుగా తెలంగాణ రాష్ట్రం ఈ ప్రజలకు మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు జూలై 4th అక్కడ దాకా పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇంటెలిజెన్స్ టీం వీడియోలు తీసుకుంటా ఉన్నారు, ఎవరెవరు మాట్లాడుతూ ఉన్నారు, గవర్నమెంట్కి యాంటీగా ఎవరు మాట్లాడుతూ ఉన్నారు, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడుతున్నారు అని చెప్పి విజువల్ తీసుకుంటా ఉన్నారు. సో ముందస్తు అరెస్టులు ఉంటాయి, అక్రమ అరెస్టులు ఉంటాయి. సో ఇవన్నీ ఛేదించుకొని అక్కడ దాకా పోయే అవకాశం ఉంటుంది మీరు అనుకుంటారా?
ఈరోజు మనం జూలై 4వ తారీఖు నాడు ముందస్తు అరెస్టులు చేసి మేము ఒకరిద్దరు మోకలిద్దరు అరెస్ట్ అవుతాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో మారుమూల గ్రామం నుంచి వేలాది మంది నిరుద్యోగులు అవుతారు. మరి ఎంతమంది అరెస్ట్ చేస్తారు? ఆ తెలంగాణ రాష్ట్రంలో కనీసం ముఖ్యమంత్రి కనీసం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆయన మనసు మతి స్థిమితం లేదు కాబట్టి అక్కడున్న వాళ్ళు మేధావులైనా కనీసం ఇప్పటికైనా మించిపోయింది లేదు. కనీసం ఇప్పుడైనా 2 లక్షల ఉద్యోగం కాకుండా కనీసం ఒక 50,000 ఉద్యోగాలన్నా మేము ఏనని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, మేము బ్రతిమాలుతున్నాం. మా ఆవేదన ఒకసారి మీరు ఒకసారి పట్టించుకోండి. ఒక్కసారి మీరు 50,000 ఉద్యోగాలు ఇవ్వండి. డిఎస్సి ఉన్న, టీటీసీ ఉన్న, డిఎస్సి ఉన్న, టీటీసీ ఉన్నది, అనేక రకాలుగా 3,70,000 ఖాళీలు ఉన్నాయి. మరి ఎందుకు 3,70,000 ఉద్యోగాలు అంటే ఎందుకు రిలీజ్ చేస్తలేనటువంటి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి సూటిగా మేము అడుగుతా ఉన్నాం.
ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తేనేమో ఒకటేసారి ఎట్లా పరీక్షలకు అటెండ్ అవుతామని చెప్పి నిరుద్యోగులే రోడ్లపైకి వచ్చినారు. వెంట వెంటనే ఇస్తే మేము ఎట్లా ప్రిపేర్ అవుతాం, ఎట్లా హాజరవుతామని చెప్పి నిరుద్యోగులే రోడ్లపైకి వచ్చారు. ఇవ్వకపోతే మళ్ళీ రోడ్ల మీదకి వస్తారన్న మాట కూడా అంటా ఉన్నా నిన్న.
నిరుద్యోగులు ఎవరు కూడా రోడ్డు మీదకు వచ్చి ఈ నోటిఫికేషన్ ఇవ్వదని ఎక్కడ అనలేదు. ఎందుకంటే కొంతమంది కాంగ్రెస్ నాయకులు మాత్రమే ఈ వాళ్ళు రేవంత్ రెడ్డికి ఒత్తాసు పలికి వాళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడి వాళ్ళు మాత్రమే రోడ్డు మీదకి వచ్చి కనీసం ఉద్యోగాలు వద్దని, వాళ్ళు అసలు నిరుద్యోగులే కాదు, వాళ్ళు ఒక్కొక్కరు చరిత్ర చూసుకుంటే వాళ్ళకు చాలా పెద్ద చరిత్ర ఉంది. వాళ్ళు ఎందుకంటే అంత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్క కార్యకర్త నుంచి మొదలెడితే సీఎం దాకా ప్రతి ఒక్క దొంగ దొంగ చరిత్ర ఈ రేవంత్ రెడ్డికి ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. ఏ విధంగా నమ్ముతారండి? ఎందుకంటే ఒక గ్రామాలలో అడగండి, నిజంగా అప్పుడు మీకు అర్థమవుతుందని కూడా మేము చేస్తాం.